Guppedantha Manasu సీరియల్లోకి రిషి సార్ త్వరగా రావాలని ప్రేక్షకులందరూ అయితే చాలా ఆశగానే ఎదురు చూస్తున్నారు. అయితే ఈరోజు తన సోషల్ మీడియాలో రెండు వీడియోస్ ట్యాగ్ చేసుకున్నారు రిషి సార్. ఆ వీడియోస్ ఏంటి అంటే, రిషి సార్ ఆల్రెడీ యానిమల్ లవర్ అనే విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా రకరకాల జంతువులతో ఆయన తీసుకున్న ఫొటోస్ని అన్నిటినీ ఒక వీడియో చేసి పెట్టారు తన ఫ్యాన్. వాటినే తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది రిషి సార్. ఆ పిక్స్ని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇక ఉషారాణి గారు ఈరోజు పెట్టిన కవిత అయితే చూడండి. అనగనగా అనాథ నుంచి సాగుతున్న ఒక ప్రేమ కథ చెప్పాలని ఉంది. అందాల నీలాకాశం హీరోయిన్, అలుపెరగని కాలం హీరో, కౌగిళ్ళ ఉదయాల కనువిందు, వెన్నెల్లో సయ్యాటల కోలాటం, చీకటి అలకల మురిపాలు, సంజల్లో అనురాగ రాగాలు. ప్రేమంటే ఇంత హాయి అనిపించాలి కదా. చిక్కేమిటంటే ఉండి లేని ఆకాశం అందదు, కనబడిన కాలం ఆగదు, ప్రేమలకు తక్కువే లేదు, దూరాలు తప్పనే తప్పవు, కదలికల్లో చిక్కుకున్న కాలం, ఆకాశం అల్లుకున్న శూన్యం, దగ్గర కాలేని దూరం పోలేని ఈ రెండిటి ప్రేమ ఎప్పుడో ఒక వింత, ఎదురు చూస్తున్నా నేస్తం, రెండూ కలిసే క్షణం కోసం. ఈ కవిత పూర్తిగా చదివిన తర్వాత అయితే ఏమనిపిస్తుందంటే, రిషి లేడు, వసు ఒక్కతే ఉంది. వసు రిషి కలిసే కాలం కోసం ప్రేక్షకులతో పాటు ఉషారాణి మేడం గారు కూడా ఎదురు చూస్తున్నారు నాకైతే అనిపించింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.